అక్కడికి వచ్చినప్పుడు తినటానికి ఉండటానికి ఏర్పాటు చెయ్యి నువ్వు. అటవీ శాఖ గెస్ట్ హౌసులు లేవా అడవుల్లో?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని లేవు?
అవును.
మరి అవన్నీ చట్టవిరుద్ధమే కదా లెక్క ప్రకారం అయితే. వాళ్ళ చట్టం ప్రకారం పెట్టుకున్నారు.
అవును. హ్మ్.
అలాగ వచ్చినటువంటి వాళ్ళకి ఈ అడవిలో నుంచినే పోవాలి కదా, పోయే వాళ్ళకే కదా భోజనం పెట్టేది. ప్రత్యేకించి భోజనం కోసం వెళ్తాడేంటి ఎవడన్నా కాశీనాయన క్షేత్రానికి?
అవును. హ్మ్. లేదు.
కాదు కదా.
హ్మ్. అవును.
అది కొంచెం కామన్గా ఆలోచిస్తే నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే పాత రోజుల్లో రాజుల కాలంలో ఇప్పటికి మళ్ళీ రవాణా సదుపాయాలు లేవు కదా, అడవుల్లో నుంచినే దాటాలి ఒక రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి దాటేటప్పుడు.
హ్మ్. హ్మ్.
అందుకనే ప్రతి అడవిలో కూడా కొన్ని చోట్ల బావులు తవ్వి ఆ బావి పక్కన పడుకోవడానికి ఒక దాన్ని ఏమంటారు మండపాల్లాగా కట్టి అట్లాగే వండుకోవడానికి పొయ్యిలది ఏర్పాటు చేసేవాళ్ళు ఆ రోజుల్లో.
హ్మ్. మండపాలు. అవును. హ్మ్.
అక్కడ సంరక్షకుల్ని మనుషులు పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అవే పూటకోళ్ల ఇళ్ళు కింద తర్వాత రోజుల్లో నడిచినాయి.
అదే. హ్మ్.
తర్వాత రోజుల్లో రాజుగారు ఆ పూటకోళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు, ఆ పూటకోళ్ళ అడ్డు పెట్టేవాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సిస్టమ్ నడిచింది. ఇదంతా మన సంస్కృతిలో భాగం.
అవును. అవును. అవును.
అది వీళ్ళు గ్రహిస్తే బెటరు.
హ్మ్. కానీ తప్పు జరిగింది. ఆ తప్పుని ఇమ్మీడియేట్‌గా అయితే సరిదిద్దేశారు.
పరిష్కరించారు, ఇందులో గొడవ ఏం లేదు.
లోకే గొడవేం లేదు. అంతా క్లియర్ అయిపోయింది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సైలెంట్‌గా ఉన్నారనేదే ఒక ప్రశ్న ఇప్పటికి కూడా.
నేను అనుకున్నదే ఆవిర్భావ దినోత్సవం రోజున చెప్తారేమో అనుకున్నా, మాట్లాడలేదు దాని మీద.
మీరు కానీ చెప్పలేదు. అసలు నోరు విప్పలేదు. అంటే దాని మీద ఆయన ఎప్పుడూ మాట్లాడట్లేదు. మరి దాన్ని ఎందుకు ఆయన టచ్ చేయలేదు ఆ అంశాన్ని?
అదే మరి.
ఇంకా అది ఆయనకే తెలియాలి. రైట్. చూద్దాం మొత్తానికి అంటే నాయకుడు తలుచుకుంటే ఎలా ఉంటది అనేది లోకేష్ గారు చూపించారు. ఆయన ఒక సాంకేతికత.